హలో అండి, నేను మీ జ్యోతి. Welcome to Bhakti Bhojanam. ఈరోజు నేను మీకు మైదా పిండితో కరకరలాడే ఈవినింగ్ స్నాక్ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ రెసిపీ మనము 15 రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఇష్టపడి తింటారు. ఒక్కసారి ట్రై చేస్తే మీరు వదలరండి, మళ్ళీ మళ్ళీ చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు ప్రాసెస్ లోపలికి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకున్నాను. అందులోపల 1 కప్పు మైదా పిండి తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేయాలి, అర టీ స్పూన్ జీలకర్ర వేయాలి. అదేవిధంగా వేడి చేసినటువంటి ఆయిల్ని 1 స్పూన్ వేసేయాలి. ఒకవేళ మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని నేను వీడియోలో చూపిన విధంగా కలుపుకోండి. ఒకేసారి వాటర్ పోయకండి. పిండిని బాగా కలియబెట్టాలి. చాలాసేపు పిండిని కలపాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి తడిపి ఆయిల్తో ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. 15 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని గట్టిగా పిసుక్కోవాలి. ఇప్పుడు మనము చపాతీకి చేసుకున్నట్టుగా చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలి. సేమ్ చపాతీకి మనం ఎలా రోల్ చేసుకుంటామో అలాగే రోల్ చేయాలి. ఎక్కువగా పిండి వేయకండి. ఎక్కువగా పిండి వేసి రొట్టెను రాకకండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక నైఫ్తోని చక్కగా కట్ చేసుకోండి. మీ ఇష్టమున్న షేప్లో కట్ చేసుకోవచ్చు. తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్ లోపలికి తీసేసుకోండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ బాగా వేడెక్కాక మంటను సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. మంట ఎప్పుడూ కూడా సిమ్లోనే ఉంచాలి, లేదంటే మాడిపోతాయి. చాలా చక్కగా గోలినాయి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోండి. ఇలాగే మిగిలిన పిండి అంతా చేసుకోవాలి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఈ స్నాక్ అనేది 15 రోజుల వరకు నిల్వ ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగా కాలినాయో. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for the watching.